BSSF అనేది బసవరాజు శ్రీనివాస్ సర్వీస్ ఫ్రంట్ అని మేము 1990స్లోనే స్టార్ట్ చేసాము. నా పేరు మీద ఉండేది సర్వీస్ ఫ్రంట్ అని. నేను నా ఫ్రెండ్స్ కొంతమంది వాలంటీర్స్ కలిసి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో ఫార్మర్స్కి కానీ సోల్జర్స్కి కానీ చేయాలి, జై జవాన్ జై కిసాన్ కాన్సెప్ట్లో చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. 1996లో
1996లో ఈ సంస్థను స్థాపించారు.
సంస్థని స్థాపించామంటే అది ఓవరాల్గా పెట్టాం కానీ దాన్ని ఎన్జిఓగా రిజిస్టర్ చేయడం అట్లా చేయలేదు.
చేయలేదు. ఓకే.
అంటే నేను ఎందుకు చేయలేదంటానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎన్జిఓస్ ఎందుకు సక్సెస్ అవుతున్నాయి, ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అని దానికి ఇది పెట్టే ముందు నేను కొంచెం స్టడీ చేశాను. 450 పైన ఎన్జిఓల్ని నేను త్రూఅవుట్ ఇండియా సక్సెస్ అయిన ఎన్జిఓలు, ఫెయిల్యూర్ అయిన ఎన్జిఓస్ మీద కొంచెం నేను దాని మీద కొంచెం స్టడీ చేయటం జరిగింది. నాకు 3-4 ఇష్యూలు కనబడ్డాయి. ఒకటి వాలంటీర్ నెట్వర్క్ లేక ఫెయిల్ అయ్యటం ఒకటి, వన్ మ్యాన్ షో ఉండి వాళ్ళతోనే అది అంతరించిపోవటం ఒకటి, రెండోది ఎన్జిఓకి ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఆ ప్రాపర్టీ గురించి కొట్లాడి దాన్ని కొలాప్స్ చేయటం, ఇట్లా ఇంకొన్ని రీజన్స్ అవన్నీ కనబడ్డాయి. ఇవన్నీ ఓవర్కమ్ అయినప్పుడు మనం ఎన్జిఓ పెట్టుకుందాం అనేది నేను అందరితో మాట్లాడాను, మా వాళ్ళందరితో. వాళ్ళందరూ కూడా ఓకే అని చెప్పారు. బసవరాజు శ్రీనివాస్ సర్వీస్ ఫ్రంట్ అని స్టార్ట్ చేసి మా కార్యక్రమాలు చేసుకున్నాం. అంటే మేము వీక్లీ 1, 2 అట్లా కార్యక్రమాలు చేసేవాళ్ళం. నేను అప్పుడు కొంచెం రాజకీయాల్లో, వ్యాపారంలో కూడా నాకు ఎక్కువ టైం ఇచ్చి సర్వీస్ యాక్టివిటీస్కి ఒక 30% టైమే ఇచ్చేవాడిని. తర్వాత 1,00,000 మంది వాలంటీర్స్ అయ్యారు మాకు. 2018, 2019 ఆ టైంలో నాకు ఫ్యామిలీ బాధ్యతలు కూడా అన్నీ అయిపోయినాయి. ఇవి 1,00,000 మంది వాలంటీర్సు మాకు అయ్యారనేది తెలవంగానే ఎన్జిఓగా రిజిస్టర్ చేసి సర్వీస్ చేద్దామని అందరినీ అన్ని జిల్లాల నుంచి పిలిపించి మీటింగ్స్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ అనుకున్నారు మళ్ళీ ఏదన్నా పొలిటికల్ పునఃప్రవేశం ఏదో అనుకొని వచ్చారు అందరూ. వాళ్ళందరినీ మాట్లాడించిన తర్వాత ఇప్పుడు రాజకీయాలు వద్దు, సర్వీస్ చేద్దాం 10 ఏళ్ళు అని చెప్పి మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత రమ్మంటే మళ్ళీ అందరూ వచ్చారు. అంటే సర్వీసు మన టీం అంతా సర్వీస్కి ప్రయారిటీ ఇస్తున్నారు అనేది నాకు క్లారిటీ వచ్చిన తర్వాత ఇక చేద్దామనే టైంకి కరోనా వచ్చింది.
అంటే 2019లో చేశారా మీరు?
2019లో మీటింగ్స్ అయ్యాయి, 2020 మార్చిలో కరోనా వచ్చింది. రాగానే నేను అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చా, ఇది ఛాలెంజ్ మనకి. అంటే మేమేదో 10 రోజులు 15 రోజులు ఉంటుంది కరోనా అనుకున్నాం, మాకు తెలియదు ఇన్ని లాక్డౌన్స్ ఇంత ఉంటుందని.
అదేలేండి.
అనగానే అందరూ యాక్టివ్ అయ్యారు. స్టార్టింగ్లో ఎవరు బయట ఉంటారు, లాక్డౌన్ పెట్టారు, ఎవరు బయట ఉంటారు అనేది మేము చూసాం. చూస్తే పోలీస్ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు, doctors, electricity department, water department, postal వాళ్ళు, బ్యాంకర్స్, ఇట్లా మాకు ఒక 8-10 విభాగాలు కనబడ్డాయి. మాస్కులు బయట దొరికే పరిస్థితి లేదు, సర్జికల్ మాస్కులు ఉండేవి. నేను అప్పుడు ఒక టైలర్ షాప్ ఓపెన్ చేయించి, ఒక బట్టల షాప్ ఓపెన్ చేయించి, బట్టలు తీసుకొచ్చి ఇచ్చి మాస్కులు కుట్టించి, ఇప్పుడు మనకి 3 SSS ఉండేది అప్పుడు.
అంటే మాస్క్ పెట్టుకోవటం ఒకటి, శానిటైజేషన్ చేసుకోవటం ఒకటి, ఈ distance, social distance, SMS, sanitization, mask, social distance అని.
శానిటైజరు, SMS అనేవాళ్ళు. అవును.
సోషల్ డిస్టెన్స్ అనేది ఇండియాలో పాసిబిలిటీ లేదు. మనం ఎంత చేసినా ఇది క్రౌడెడ్ ప్లేస్ ఇది.
అవును.
సో దాన్ని మనం ఏం చేయలేము. మనం చెప్తాం కానీ అవేర్నెస్ తీసుకొస్తాం కానీ చేయలేము. శానిటైజేషన్ మనము ఆ శానిటైజరే వాడాల్సిన అవసరం లేదు. సబ్బు పెట్టి కడుక్కున్నా కూడా చేతులు క్లీన్గా ఉంటాయి.
ఏదో ఒకటి. అవును.
సో అది కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ మాస్క్ అనేది మస్ట్ అనేది నాకు అర్థమైంది. సో నేను మాస్క్ మీద కాన్సన్ట్రేట్ చేశాను. మాస్కులు కుట్టియటం, రోడ్డు మీద పోవటం, పోలీసు వాళ్ళకి ఎక్కడ హాస్పిటల్కి పోవటం, డాక్టర్లకి ఇవ్వటం. ఫస్ట్ గాంధీ హాస్పిటల్లో కరోనా వచ్చిన తర్వాత డాక్టర్లు పేషెంట్లతో పాటు బయట వెళ్ళిన ఎన్జిఓ మాదే, ఫస్ట్ ఎన్జిఓ.
ఓ ఓ.
వెళ్ళినప్పుడు వాళ్ళకి మాస్కులు ఇస్తే మేము పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నాము, మాకు Blue Star hot water, cold water condensers కావాలని అడిగారు. మొత్తం లాక్డౌన్. నేను ఆన్లైన్లో వాళ్ళతో మాట్లాడి ఆన్లైన్ పేమెంట్ చేసి గాంధీ హాస్పిటల్ అంబులెన్స్ తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్కి అవి తీసుకొచ్చి ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్కటి ఇచ్చాను. అది అంటే హాట్ వాటర్ తీసుకొని ట్రీట్ చేయాలి ఆ రోజు ఉన్న పరిస్థితి. తర్వాత N95 మాస్కులు కావాలన్నారు. N95 మాస్కులు అసలు ఎక్కడ అవైలబుల్ లేవు.
అవును. అవును.
నేను జైపూర్ నుంచి మా ఫ్రెండ్ ఎవరో ఉంటే నేను ఎయిర్ లిఫ్ట్ చేయించాను. చేసి అప్పుడు అన్ని కోవిడ్ హాస్పిటల్స్ విజిట్ చేసి N95 మాస్కులు వేయడం వల్ల, తర్వాత శానిటైజర్స్ ఇచ్చాను, ఫేస్ షీల్డ్ మాస్కులు ఇచ్చాను. ఈ ప్రాసెస్లో ఇక ఈ మాస్కులు డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి, కుట్టిస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. మా పేరు కూడా రాసుకోవడానికి లేదు అక్కడ, ఎవడు ప్రింటర్ లేడు, ఎవరు లేరు, మామూలుగా ఇచ్చాం. ఇప్పుడు మా ఆఫీస్కి వస్తే మీకు ఎన్ని వెరైటీల మాస్కులు మేము డిస్ట్రిబ్యూట్ చేసామనేది తెలుస్తుంది.
అవును.
తర్వాత గ్రాసరీస్ అవసరం పడ్డాయి, గ్రాసరీస్ ఇచ్చాం. దాదాపు 45,000 ఫ్యామిలీస్కి ఇచ్చాం. అంటే ఇంతమంది వాలంటీర్స్ ఉండటం వల్ల చేయటం జరిగింది. నేను ట్రాన్స్పోర్ట్ చేసే వరకు నా పని, కానీ సర్వీస్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ వాళ్ళందరూ చేశారు.
డిస్ట్రిబ్యూషన్ అంతా వాళ్ళే చేశారు.
ఎవరు కూడా నేను నువ్వు చెయ్యనులే, మాకు పంపించండి చేస్తామని ముందుకు వచ్చిన తర్వాత 2021లో ఇంతమంది వాలంటీర్స్ పనిచేసిన తర్వాత నా పేరు మీద సంస్థ ఉండటం కరెక్ట్ కాదని చెప్పి మా దగ్గర పురుషోత్తం గారు అని మా అడ్వైజర్ ఉన్నాడు.
అంతే కదా.
ఈ BSSF అనేది బాగా ఫెమిలియర్ అయింది, దీన్ని డిస్టర్బ్ కాకుండా పేరు పెట్టాలండి, నా పేరు తీసేయమని చెప్పాను. అప్పుడు ఆయన భారత్ సేవ సహకార ఫోరం అని చెప్పాడు. ఆయన ఒక 5 నిమిషాల్లో
శ్రీనివాస్ బదులు సేవ.
అది భారత్ సేవ అనే వచ్చింది. నాకు కూడా దేశం అనగానే భక్తి ఉంది కాబట్టి ఓకే అన్నాం. దాని మీద ఎన్జిఓ రిజిస్టర్ చేశాం 21లో.
21లో.
సరే, కరోనాలో చాలా చేసాము. నాకు Government of India mask man of India highest mask distribution చేసామని ఇచ్చారు.
అవును.